రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక ఏర్పాటు తీసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో రోడ్డు భద్రత, ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా ఎస్పీతో కలిసి సంబంధిత శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జాతీయ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ రహదారులపైన ప్రమాదాలు జరిగే స్థలాలు గుర్తించి నియంత్రణకల్ని ముందస్తు చర్యలుగా సూచిక బోర్డుల్ని అక్కడ ఏర్పాటు చేయాలన్నారు. రహదారిలో న్యూరో బ్రిడ్జిల వద్ద సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని, రాత్రి వేళలో వాహనదారులకు తెలిసే విధంగా రేడియం స్టిక్కర్లు అమర్చాలని అన్నారు. అన్ని శాఖల సహకారంతో ప్రమాదాలను నియంత్రించి ప్రజల ప్రాణాలు కాపాడేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అలాగే జిల్లా ఎస్పీ గౌస్ అలాం మాట్లాడారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు పోలీస్ శాఖ ద్వారా వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ముఖ్యంగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడం, ఫోన్ మాట్లాడుతూ ఉండడం, మద్యం సేవించి అతివేగంగా వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్, హైవేలపైన wrong side parking, traffic signals దాటడం వంటి అంశాలపైన విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
లాస్ట్ టైం కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో దాంట్లో మ్యాక్సిమం చాలా టెంపరీ మెజర్స్ తీసుకున్నాం. సో దానివల్ల కొన్ని యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయగలిగినాం. ప్లస్ ఓవరాల్గా కూడా చూసుకుంటే last one year accidents previous ఇయర్తో పోల్చుకుంటే కూడా చాలా మటుకు కూడా తగ్గినాయి. సో ఎంత తగ్గినా కానీ కూడా మనకి ఎన్నో కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. సో జరుగుతూనే ఉంటాయి కాబట్టి అంటే మనకి అది అన్లెస్ అండ్ అంటిల్ మనం జీరో యాక్సిడెంట్స్ చేసేంత వరకు కూడా మనం మనం ఏవైతే స్టెప్స్ తీసుకోవాలో కంటిన్యూ చేయక తప్పదు. సో ఈవెన్ వన్ యాక్సిడెంట్ జరిగినా, టూ యాక్సిడెంట్ జరిగినా కానీ ఒక లైఫ్ లాస్ అయిందంటే మొత్తం మన ఫ్యామిలీకి మొత్తం కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో అది because of some ఏమైనా డిజైన్ ప్రాబ్లమ్ లేకపోతే so because of some problem from our end అంటే మాత్రం అది ఇంకా చాలా బాధాకరంగా ఉంటుంది. సో ఇందాక మనం చూసిన కొన్ని ఎగ్జాంపుల్స్లో వాళ్ళ ఓన్ మిస్టేక్స్తో ఏమైనా చేస్తే అది ఒక సైడ్ అంటే, ఇక మన సైడ్ నుంచి ఏమైనా రోడ్ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మాత్రం అవి మెయిన్ ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా మనం మెయిన్గా డిస్కస్ చేయాలి. మన సైడ్ నుంచి డిజైన్ ఆఫ్ రోడ్స్ కానివ్వండి, సో ఆ రోడ్స్ లే లేఅవుట్ కానివ్వండి, సో అవి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా మనం అడ్రస్ చేయడానికి మెయిన్గా మనం ఈ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి.